హాయ్ అండి అందరికీ. ఇదిగోండి, నేను మగ్గం వర్క్ చేయించాను బ్లౌజు. తక్కువ కాస్ట్లో ఎవరికైనా కావాలి, చాలా గ్రాండ్గా కావాలి అనుకుంటే ఇలా చూడండి, చాలా బాగుంటుంది. నేను దీని కాస్టు, ఇది ఏ క్లాత్ మొత్తం ఫుల్ వీడియోలో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఇదిగోండి, ఇలా మొత్తం వస్తుంది. నాకు చాలా కాస్ట్ తక్కువే పడినట్టు పడింది. మగ్గం వర్క్ అంటే 2000 లేనిది స్టార్టింగే లేదు. ఇదిగోండి, ఇలా ఇలా వచ్చింది. చివరి దాకా వేశారు. ఇది మగ్గం వర్కు, ఇదేమో కంప్యూటర్ వర్కు. చూడండి, ఇలా వచ్చింది. ఇది దీని రేటు కూడా ఎంత పడింది, కాస్ట్ ఏంటి అన్నది నేను ఫుల్ వీడియో పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది కూడా ఇక్కడ చివరి దాకా వేశారు. ఇదిగోండి, మనకి ఇక్కడ దాకా వేశారు ఈ లెంత్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.